కాకి గర్వం అనగనగా ఓ చిట్టడవిలో కాకి ఒకటి ఉండేది అది తనంత ఎత్తులో ఎవరూ ఎగరలేనని మిడిసి పడుతుండేది ఓ రోజు కాకి ఏమీ ఉబుసిపోక అటువైపుగా ఎగురుతూ వెళ్తున్న పిచ్చుకు నాపి నీకు కనీసం అందంగా ఎగరడం కూడా వచ్చినట్టు లేదు ఏదో పురుగు పెంతున్నట్టే ఉంది అని వేలాకాల ఆ మాటలకి పిచ్చుక కోపం వచ్చి నేను నీలాగే ఎగరాల్సిన అవసరం లేదు ఎవరి సామర్థ్యం వాళ్ళది అంది అయితే నాతో పన్నెం కాసి నీ సామర్థ్యంతో నన్ను ఓడించి చూద్దాం అంది కాకి దానికి పిచ్చిగా ఒప్పుకుంది అక్కడ ఉన్న మిగతా చిన్న పక్షులన్నీ నాయ నిన్నెత్తగా ఉంటామన్నాయి ఇప్పుడు మనం ఉన్న మ మధ్య చెట్టుతో మొదలుపెట్టి మధ్యలో ఉన్న రావి చెట్టు ఆ తర్వాత వచ్చే జడల మరిని దాటుతుని మళ్ళీ ఇక్కడికే రావాలి ముందొచ్చే వాళ్లే విజేత అని ప్రకటించాయి పందం మొదలైందో లేదో కాకి సర్రున చెట్టును దాటి మర్రిమానులోకి దూసుకెళ్ళింది ఆ జడల మరి చాలా పెద్దది లెక్కలేని ఓడలతో దట్టంగా ఉంటుంది దాంతో రెక్కలో రెండు సన్నటి ఓడల మధ్య చిక్కుకుపోయాయి అది బాధతో అల్లాడిపోయింది పిచ్చుక సన్నగా చిన్నగా ఉండడం వల్ల కొమ్మల్లోకి దూరి ఆకుల మధ్య ఖాళీ చేసుకుంటూ బయటకు వచ్చి గమ్యస్థానానికి చేరుకుని విజేతగా నిలిచింది పిచ్చుక కోరిక మేరకు వడ్రంగి పెట్ట ఒకటి వచ్చి ఓడల్ని మెల్లగా తులిచి వాటర్లో ఇరుక్కున్న కాకిని కాపాడింది దాంతో ప్రకృతిలో ఎవరు ఎక్కువ తక్కువ కాదని తెలుసుకున్న కాకి మరెప్పుడు గర్వపడలేదు ఎవరిని చిన్నబుచ్చలేదు